కాబట్టి మరి 100 రోజులు కావస్తున్న సందర్భంలో ఎప్పుడు ఇస్తారు? పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. మరి పార్లమెంట్ ఎన్నికలు వచ్చే ముందు ఎన్నికల కోడ్ ఒక వారం 10 రోజుల పాటు అమలవుతుంది. ఎన్నికల కోడ్ ఉన్నందున మేము ఇవ్వలేము అని చెప్పేసి ఒక విధమైనటువంటి తప్పించుకునే ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్నారు. నేను కోరుతున్నాను రేవంత్ రెడ్డి గారిని, మీరు ఈ ఎన్నికల షెడ్యూల్, పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ రాకముందే మీరు జీవోలు తీయండి. జీవోలు తీస్తే అమలు చేసుకోవచ్చు. తర్వాత మీకు ఇవాళ పత్రికలు చదివితే 500 రూపాయల సిలిండరు, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అని చెప్పి ఇవాళ పత్రికల్లో చూస్తున్నాం. మరి రేపు ఎల్లుండి అమలవుతుంది అన్నారు. అమలైతే మంచిది. దానికి ఎట్లయితే జీవోలు తీస్తారో మహిళా సోదరిమణులకి 2500 ప్రతి ఇంటిలో ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు. మరి అది కూడా ఒక జీవో ఇష్యూ చేయండి. సరే, ఇంకా 15 రోజులకో 20 రోజులకో మీరు అమలు చేసినా పర్వాలేదు. మీరు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు దండుకున్నటువంటి హామీలు ఇచ్చిండ్రు, అవి అమలు చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పార్లమెంట్ ఎన్నికలు వచ్చే సందర్భంలో ఇవన్నీ కూడా మేము ప్రజల దగ్గర ప్రశ్నిస్తాం. హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి వాటిని అమలు చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఇది మేము డిమాండ్ చేస్తలేం, మీరు ఇచ్చిన హామీలు మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ 2-3 రోజుల లోపట వీటికన్నిటికీ జీవోలు ఇష్యూ చేయాలి. ఎన్నికల కోడ్ వచ్చే ముందే ఈ రైతులకి క్వింటాల్కి 500 రూపాయల బోనస్ జీవో మీరు రేపే తీయాలి. ఎందుకంటే మళ్ళీ ఎన్నికల పోయినప్పుడు మేము ఇవ్వలేము ఇవ్వలేమని చెప్పి తప్పించుకుంటారు మీరు.